What is Cure Cell? సింపుల్గా అండి, ఏమి దాని గురించి ఓన్ వెళ్ళేది లేదు. క్యూర్ సెల్ అనేది ఒక మెడిసిన్ కాదు, అలాగే ఏ విధమైనటువంటి డిసీజ్ కోసం తయారు చేసింది కాదు. ఫస్ట్ షుగర్కో, బీపీకో, థైరాయిడ్కో, క్యాన్సర్కో, లేకపోతే ఇంకా మోకాళ్ళ నొప్పులు తగ్గేదానికి, ఇలా జబ్బులు తగ్గేదానికి తయారు చేసింది క్యూర్ సెల్ కాదు. అయితే మరి దేనికి? జబ్బు వచ్చేదానికి కారణం ఏదైతే ఉందో దాన్ని చంపేదానికి క్యూర్ సెల్. జబ్బు వచ్చేదానికి కారణం ఏంటి? మన యొక్క సెల్స్ డ్యామేజ్ అవ్వటము. ఆ యొక్క కారణం అంటే ఈ సెల్ డ్యామేజ్ని మనం కంట్రోల్ చేస్తే మనం జబ్బు నుంచి బయటపడినట్టే కదా. అంటే మనకు జబ్బు రాకుండా, ఒకవేళ వచ్చుంటే దాన్ని నయం చేసేదానికి, అలాగే ఇక మీద లైఫ్లో జబ్బు రాకుండా ఉండేదానికోసంగా, ఏ డిసీజ్ రానికుండా ఉండేదానికోసంగా ఈ యొక్క ప్రొడక్ట్ తయారు చేశారు సార్. సింపుల్ అంతే. అంటే ఎలా సార్? ఏం లేదు సార్, ఈ సెల్ని మామూలుగా మన కణాలన్నీ కూడా ఎప్పుడు చనిపోతూ ఉంటాయి, అలాగే ఇనాక్టివ్గా ఉంటాయి. సో మన యొక్క డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. వాటిని మన యొక్క ప్రోడక్ట్ ఏం చేస్తారంటే వాటికి జీవం పోసి మరలా యాక్టివ్గా ఉండి ఆ కణాల పనితీరుని మెరుగుపరుస్తుంది సార్. మెరుగుపరచడం కూడా కాదు, ఒకప్పుడు ఎలా పనిచేస్తున్నాయి ఆ విధంగా తయారు చేస్తుంది. ఆ విధంగా తయారు చేయడం వల్ల ఆటోమేటిక్గా మన యొక్క సెల్ బాగుంది కాబట్టి మన అవయవాలు బాగుండి మన ఆర్గాన్స్ అన్ని కూడా యాక్టివ్ అయ్యి మన శరీరం అంతా కూడా ఎనర్జెటిక్గా తయారు, మనకు ఉన్నటువంటి డిసీజ్ కూడా పోతుంది. అప్పుడు కిడ్నీ సెల్ బాగుంటే కిడ్నీ బాగుంటుంది, ఇలా మన స్కిన్ సెల్ బాగుంటే స్కిన్ బాగుంటుంది, ఇట్లా అన్ని జబ్బుల్ని కూడా ఇది క్యూర్ చేస్తుంది. అప్పుడు చెప్తాం మనం. అంటే ఇది తయారు చేసిన పర్పస్ ఏంటంటే మనకు సెల్ని రిపేర్ చేసి మన సెల్కి జీవం పోసి మన సెల్ నార్మల్గా దాని పనితీరుని మెరుగుపరిచేదానికి తయారు చేశారు. కాబట్టి మనకి ఎనీ డిసీజ్ ఇక్కడ క్యూర్ అవుతా ఉంది. Any disease, yes sir, any disease, almost more than 200 chronic diseases ని మన ప్రోడక్ట్ క్యూర్ చేస్తా ఉంది. అయితే మనకు అన్నిటికీ అద్భుతమైన ఇన్కమ్ ప్రోమో రివార్డ్ సార్. ఇది నాన్ వర్కింగ్ ఇన్కమ్. జస్ట్ మీరు ఒక రెండు సేల్స్ చేసినా కూడా మీకు ఈ యొక్క ఇన్కమ్ అనేది 2 సంవత్సరాల పాటు వీక్లీ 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 $3 చొప్పున 2 ఇయర్స్ పాటు వస్తుంది సార్. ఓ my goodness. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వాళ్ళకి ఓ 2 సేల్స్కి మనకు 2 సంవత్సరాల ఇన్కమ్. ఇది ఎన్నో కంపెనీలో మనం రెగ్యులర్గా చేసింది కదా, మన ఐడిలో ట్రై చేస్తాం. ఇది ఏ, ఇది బి, ఇది రెండు చేస్తేనే కూడా ఇన్కమా? ఎప్పటి వరకు 2 సంవత్సరాలు. ఇది బాగా ఎక్కుతుంది వాళ్ళకి. నెక్స్ట్ మామూలుగా ఏంటి, ఏ బి ఇంకొక సిఎస్సి కానీ టీలు ఉండాలి. ఇలా టీలు ఉంటేనే మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. కానీ ఇక్కడ ఏం లేదు, జస్ట్ ఏబి ఉంటేనే కూడా మనకు 2 ఇయర్స్ పాటు ఇన్కమ్ వస్తుందంటే అది ఫస్ట్ అట్రాక్టివ్ పాయింట్. అలా మీరు 100 పేర్లు కానీ చేసుకోగలిగితే మీకు 14 lakhs వస్తుంది సార్. లేదా 50 పేజ్ చేశారు మీరు, సారీ 50 ఐడీస్ చేశారు, 100 ఐడీస్ చేస్తే 14 lakhs అంటే 50 పేజ్, లేదా 50 ఐడీస్ క్రియేట్ చేశారు, లేదా 50 సేల్స్ చేశారు. నేను ఇప్పుడు సేల్స్ లో చెప్పండి వీలైనంత వరకు, ఎందుకంటే ఇప్పుడు మనం 100 డైరెక్ట్ చేయడం అనేది ఈజీ కాదు, ఎవరు కూడా చేయలేరు. 50 డైరెక్ట్ చేయడం కూడా ఎవరి వల్ల సాధ్యం కాదు. ఎవరైనా సరే 20, 30, 10, 20 అంతే. సో అదే సేల్స్ అనుకోండి, ఇప్పుడు నేనున్నాను, మా ఇంట్లో నేను వాడి, మా ఫ్యామిలీ మెంబర్స్ వాడి, మా బంధువులు అందరూ మొత్తం కలుపుకుంటే 100 ఈజీగా అయిపోతాయి, 100 కాదు 1000 అవుతాయి అందరూ వాడితే. అంటే అందుకే ఇక్కడ సేల్స్ అంటున్నాను నేను. సో 100 సేల్స్ అనేది ఆటోమేటిక్గా ఎవరైనా చేయొచ్చు. మీరు 100 ప్రోడక్ట్ అనేది ఎలా ప్లాన్ చేసుకుంటారంటే సార్, ఎలాగూ మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎలాగూ ఇటు సైడ్ ఒక 10 మంది, ఇటు సైడ్ ఒక 10 మంది ఎలాగూ మీరు ఈ బిజినెస్లో తీసుకొస్తారు, అంటే 20 మంది అయిపోయింది, అవునా? సో రిమైనింగ్ అనేది మన ఇంటికి, మన బంధువులకి, మన ఫ్రెండ్స్కి అవి వాడేదానికే మీకు సరిపోతుంది. నిజం చెప్పాలంటే 50 నాకు అసలు సరిపోలే, 100 కూడా సరిపోలే ఇప్పటికి, ఎందుకంటే అంత సేల్స్ ఉంటుంది, అంత యూసేజ్ ఉంటుంది ఇందులో. సో దాన్ని మనం ఎందుకంటే కొంచెం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను వివరంగా. అక్కడ మాత్రం ఏం లేదు సార్, మీరు వాడారు ఎన్ని ప్యాకెట్లు, ఒక ఐడి వచ్చింది, మీ వైఫ్ వాడారు ఇంకొక ఐడి, మీ పిల్లలు వాడుతున్నారు ఇంకొక 2 ఐడీలు, ఒకసారి వాడితే ఇది. అలాగే మీ బంధువులు వాళ్ళంతా కలుపుకుంటే ఇంకొక 10 ఐడీలు, ఒకసారి వాడితేనే ఇంచుమించు ఒక 20 ఐడీలు ఇక్కడ పడతాయి. కానీ ఇది అయిపోతుంది కదా, ఇది అయిపోతుంది మళ్ళీ పెట్టాలిగా, అంటే మళ్ళీ ఇంకొక 20 ఐడీలు. ఇలా మీకు తెలియకుండానే 100 అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది సార్. ఎస్ నిజమే, కరెక్ట్ సార్ మీరు చెప్పింది నిజమే కదా. ఈ 10 ఎలాగో మనకు తెలుసు ఎలా ఉంటారు ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్, అది మన యొక్క టీం బిల్డ్ కోసం ఉపయోగిస్తాం. మనం మన యొక్క టీం బిల్డింగ్ కోసం ఉపయోగిస్తాం. ఈ 10 మందిని లెఫ్ట్ ఒక 10 మందిని, రైట్ ఒక 10 మందిని, మనకు తెలిసిన వాళ్ళని మంచి లీడర్స్ని ఇలా క్రియేట్ చేస్తాం. ఇది ఎలాగో చేస్తాం, ఇటు 10 ఇటు 10.
అది కాకుండా మనం వాడేదానికి ఈజీగా ఒక 20 మంది ఈజీగా ఉంటాం. ఆ 20 రిపిటేషన్ మీద మనకు ఆటోమేటిక్గా ఈ 100 కంప్లీట్ అయిపోతుంది. నిజానికి సరిపోవు కూడా, ఇంకా సరిపోవు. మీకు కావాలంటే ఎవరైతే ప్రాపర్గా జెన్యూన్గా వాడే వాళ్ళకి కావాలంటే అడగండి, వాళ్ళకి అసలు ఈ 100 సరిపోవు, ఖచ్చితంగా సరిపోవు. ఇప్పుడు మాకే సరిపోవట్లేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయిపోయినాం, మా అన్న వాళ్ళు మళ్ళీ మన నుంచి ఇంకొకరు ఇంకొకరు అలా పెరుగుతా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ప్రోడక్ట్ అవసరం. ఇలా ఫస్ట్ పాయింట్ మనం అక్కడ వాళ్ళకి ఎస్ ఇది 100 అనేది నథింగ్ ఇక్కడ అనే ఒకటి లోపలికి వెళ్ళిపోతుంది. అంటే నెక్స్ట్ రెండోది మ్యాచింగ్ ఇన్కమ్. మ్యాచింగ్ ఏం లేదు, చాలా సింపుల్ చెప్పేస్తామండి. ఏం లేదు సార్, బైనరీ ఇన్కమ్ తెలిసిందే కదా, అటు సైడ్ ఇటు సైడ్ మ్యాచ్ అయితే మీకు ఫస్ట్ ఇనిషియల్గా వచ్చేసరికి మీకు ఒక రోజుకి 45,000 తీసుకోవచ్చు సార్ ఒక రోజుకి. అదే మీరు సిల్వర్ అయినప్పుడు లెవెల్ రీచ్ అయిపోతే 90,000 తీసుకోవచ్చు సార్. రోజుకి ఎంత తీసుకుంటారో అని చెప్పేసి అంతే. నేను 5% 10% అవి డెప్త్గా ఉన్నప్పుడు మాట్లాడతాం అంతే. సింపుల్గా చెప్పేటప్పుడు ఇది మ్యాచింగ్ మీకు ఇంతవరకు తీసుకోవచ్చు సార్. సో ఫస్ట్ అయితే ఒక 45,000 రోజు తీసుకోవచ్చు సిల్వర్ అయితే వరకు, సిల్వర్ అయితే 90,000 వరకు తీసుకోవచ్చు. మీ కెపాసిటీ ఒక రోజు రాసారు, ఈ రోజు 1000 రూపాయలు సంపాదించవచ్చు. మీ టీం పెరిగి కొద్దీ అది 45,000 అవుతుంది, ఇంకా బాగా పెరిగి కొద్దీ 90,000 అవుతుంది. సింపుల్ అయిపోయింది. నెక్స్ట్ మూడో ఇన్కమ్ ఇది ఎస్ఎంఐ స్పాన్సర్ మ్యాచింగ్ ఇన్కమ్. మీరు ఎవరికైతే పెద్ద టాప్ లీడర్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, మిగిలిన వాళ్ళకి ఇది అవసరం కూడా లేదండి. సీరియస్ చెప్తున్నాను, వాళ్ళకి అర్థం కూడా కాదు. చాలా మంది దీని దగ్గర కూర్చొని ఒక గంట టైం వేస్ట్ చేస్తారు. ఎలా చెప్పాలి దాన్ని, ఓ ఏం అవసరం లేదు. మంచి మీకు ఓ సూపర్ లీడర్ అనుకుంటే మాత్రమే ఈ ఎస్ఎంఐ గురించి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే పెద్ద టాప్ లీడర్స్కి ఈ యొక్క ఇన్కమ్ అట్రాక్టివ్ ఇన్కమ్ ఇది. ఎలా అయినా సరే ఇంత పెద్ద టీం బిల్డ్ చేస్తే దీనిలో మన యొక్క జీవితాలు సెటిల్ అయిపోతాయి. ఎందుకంటే ఎస్ఎంఐలో ఉండేటువంటి దమ్ము మీ ఇక్కడ ఉన్న ఎవరికైనా అర్థమైతే అసలు ఏ ఇన్కమ్స్ ఏవి పనికిరావు, ఏ ఇన్కమ్ పనికిరాదు, అంత గొప్ప ఇన్కమ్ ఇది. దాన్ని ఇన్ డెప్త్కి వెళ్ళి చెప్తే అక్కడే అర్ధగంట తినేస్తారు. కాబట్టి చాలా సింపుల్గా దీన్ని అవాయిడ్ చేసేయండి. లేదు దీని ఒక మాట చెప్పండి, ఎస్ఎంఐని ఎలా చెప్తారంటే నేనైతే అంటే అవసరం అనుకున్నప్పుడు సార్ మూడో ఇన్కమ్ కూడా ఉంది, అదేం లేదు సార్, సింగిల్ లైన్ ఇన్కమ్, మీకు రెండో సైడ్ బిజినెస్ లేకపోయినా ఒక్క సైడ్ పోతున్నా కూడా మీకు ఇన్కమ్ జనరేట్ అవుతుంటుంది. అది కూడా 5 లెవెల్స్ నుంచి వచ్చింది సార్. ఓ సూపర్, వెరీ గుడ్, అంతే. ఓ సింగిల్ లైన్లో కూడా డబ్బులు వస్తాయా? ఇక్కడ ఏమర్థమైంది అతనికి? ఇక్కడ ఫస్ట్ దాంట్లో ఏమర్థమైంది ఆయనకి? ఫస్ట్ దాంట్లో ఓహో నాకు నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఉంది, ఇక్కడ మనం జస్ట్ కొన్ని ప్రొడక్ట్ పర్చేస్ చేసినా కూడా మనకు 2 సంవత్సరాల పాటు ఇన్కమ్ వస్తుందని ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసరికి ఓహో బైనరీ టీం బిల్డ్ చేసుకుంటే రోజు 90,000 సంపాదించుకోవచ్చు అనేది ఇక్కడ ఎక్కుతుంది. ఇక్కడ వచ్చేసరికి ఇంకొకటి ఉంటుంది, సింగిల్ కూడా ఉంది. సింగిల్ లైన్ అంటే గొప్ప విషయం, చాలా మంచి విషయం. అది కూడా 5 లెవెల్స్ నుంచి వస్తుందంటే ఎక్సలెంట్, అంతే అయిపోయింది. ఓకేనా. నెక్స్ట్ నాలుగో ఇన్కమ్. నాలుగో ఇన్కమ్ ఏం చేస్తారంటే ఫోర్త్ ఇన్కమ్ వచ్చేసరికి ఫోర్త్ ఇన్కమ్ మీకు రివార్డ్స్. ఫోర్త్ ఇన్కమ్ ఎంత ఏంటి? రివార్డ్స్. ఈ రివార్డ్స్ కూడా నేను చాలా simple sir, 1 star, 2 star, 3 star, 4 star, 5 star ఇలా మొత్తం 15 లెవెల్స్ ఉంటాయి సార్. ఈ 15 లెవెల్స్లో మనం ఒక్కొక్క స్టార్ రీచ్ అయితే అక్కడ ఒక రివార్డ్ ఇస్తారు. మొదటి స్టార్కి $100 ఇస్తారు సార్, రెండో స్టార్ అయితే మనం $150 ఇస్తారు సార్, 3 స్టార్ అయితే మాత్రం $250 వస్తారు సార్. ఇట్లా సింపుల్గా ఫోర్త్ స్టార్ అయితే మీకు 750, ఫిఫ్త్ స్టార్ అయితే 1250, ఇలా సింపుల్గా. అంటే టోటల్గా ఇక్కడ వచ్చేసరికి 15 లెవెల్స్ ఉంటాయి. 15 లెవెల్స్ కంప్లీట్ అయ్యే లోపు మీకు $50 lakhs వస్తాయి సార్. $50 lakhs అంటే మన ఇండియన్ కరెన్సీలో తక్కువలో తక్కువ 45 కోట్లు సార్. తక్కువలో తక్కువ ఎంత? 45 కోట్లు తీసుకోవచ్చు. అంటే ఇక్కడ ఆయనకి బ్రెయిన్ ఏం స్టోర్ అవుతుంది అంటే ఓ ఇది మనము ఒక కెరీర్గా పెట్టుకొని కానీ మనము ఈ లెవెల్స్ అన్ని కూడా కోట కోట క్రాస్ చేసుకుంటూ వెళ్తే ఒక 45 కోట్లు రివార్డే తీసుకోవచ్చు అనే దానికి ఇస్తాం. అక్కడ మనం ఏది బ్రెయిన్ పడిపోతుంది, ఓ ఒక మంచి కెరీర్ ఉంది నాకు, నేను జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తే ఒక 45 కోట్లు, అది అంటే 2 సంవత్సరాలు 45 కోట్లు సంపాదించడం అనేది ఎక్సలెంట్ కాదు, 1000% ఎక్సలెంట్ సార్. అది ఎంతో మంది డ్రీమ్ సార్ అది. సో అది ఇక్కడికి ఇచ్చేస్తాం. Last one, fifth one royalty.
ఈ రాయల్టీ గురించి కూడా వెరీ సింపుల్, ఏం లేదు సార్. 3 స్టార్ సింపుల్గా మీరు 3 స్టార్ అయితే చాలు అంతే. ఓన్ పెద్ద పెద్ద లెవెల్స్ వద్దు, 3 స్టార్ అయితే చాలు. 1 star, 2 star, 3 star 1 మంత్లో అయిపోవచ్చు సార్. ఫస్ట్ ఆయన లోపలికి ఏం ఫీడ్ చేస్తాం మనం, 1 మంత్లో అయిపోవచ్చు సార్. మీరైతే 1 మంత్లో అయిపోతారు అంతే. 3 స్టార్ అయితే ఆటోమేటిక్గా మీకు రాయల్టీ స్టార్ట్ అయిపోతుంది. ఈ రాయల్టీ అనేది మీకు 1% ఉంటుంది సార్. మన ఎంటైర్ టీం నుంచి 1% ఉంటుంది. ఎప్పుడు ఇస్తారు సార్? Minute to minute. ఏంటిది? Minute to minute. ఇంకా చెప్పాలంటే సెకండ్ టు సెకండ్. ఇప్పుడు ఐడి పెడితే అప్పుడే 1% వస్తుంది. ఇప్పుడు ఇంకొక సెకండ్ ఒక ఐడి పెడితే ఇంకో 1% వస్తుంది, ఇంకో సెకండ్. రాయల్టీని నెలకు ఒకసారి తీసుకున్న వాళ్ళు ఉన్నారు అంతే కదా. మంత్లీ వన్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వీక్లీ వన్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారేమో. నాకు తెలిసి వీక్లీ వన్స్ కూడా ఉండేమో, లేవనుకుంటాను. ఎక్కడైనా సరే మంత్లీ వన్స్ ఉంటాయి. ఇంకా కొన్ని కంపెనీలు సంవత్సరానికి ఒకసారి ఏదో ఉంటాయి. కానీ for the first time in network marketing second to second royalty ఇచ్చిన కంపెనీ ఏదైనా ఉందా? లేనే లేదు సార్. అవును, ఇక్కడ ఉంది సార్, అంతే. ఇక్కడ ఉంది సార్. 1% వచ్చేస్తుంది. అంటే ప్రతి ఐడికి నేను చెప్పేది అంటే పర్చేస్, ప్రతి సేల్స్ అనుకోండి, ప్రతి సేల్స్కి మీకు ఒక హాఫ్ డాలర్ వచ్చేస్తుంది. హాఫ్ డాలర్ అవును సార్. అసలు ఎలా ఉంటుంది సార్ ఒకసారి ఊహించుకోండి. ఈ రోజు 100 సేల్స్ జరిగింది ఈ రోజు, అంటే $50 ఇప్పుడే పడిపోయింది. ఈ రోజు పడిపోయింది, ఈ రోజు విత్డ్రా కొట్టేసుకోండి. Second second to second, second to second మీకు ఇన్కమ్ జనరేట్ అయ్యేటువంటి ఇన్కమ్ సార్ ఇది రాయల్టీ. ఒక 3 స్టార్ నుంచి 5 స్టార్ అయ్యారు, మీకు అప్పుడు ఏమైపోతుంది? 2% వస్తుంది. అంటే హాఫ్ డాలర్ కాస్త $1 అవుతుంది. ప్రతి సేల్స్కి $1, ప్రతి సేల్స్కి $1. 1000 సేల్స్ జరిగినాయి ఈ రోజు ఈ నెలలో, $1000, $1000 ఇంటూ 90 రూపాయలు, 90,000. అది పోలా వేరే లెవెల్ ఇన్కమ్స్ ఇవన్నీ. అదే మీరు సిల్వర్ అయిపోతే 3%, గోల్డ్ అయితే 4%, అది డైమండ్ అయితే 5%. సో మనకు అంత సిల్వర్ వరకు చెప్పినా చాలు. సిల్వర్ అనేది అసలు మ్యాటరే కాదు. పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని ముందుకెళ్తే మ్యాటరే కాదు. సో ఇది మన యొక్క ప్లాన్ ప్రెజెంటేషన్. ఎంతసేపు పట్టింది ఈ ప్లాన్లో? మ్యాక్స్ అందరికీ ఆ పాయింట్స్ అన్ని అర్థమైపోయినాయి కదా. నాన్ వర్కింగ్ ఇన్కమ్ తెలుస్తుంది, ఓ సింగిల్ లైన్ ఇన్కమ్ ఉంది, బైనరీలో ఎంత సంపాదించి అర్థమైపోయింది. అంటే బైనరీలో రోజుకి నెలకి ఒక 90 20 లక్షలు సంపాదించచ్చు, అది కూడా అర్థమవుతుంది అందరికీ. అంటే ఫైనల్ కంక్లూజన్ ఏమి ఇస్తాము సార్? నాన్ వర్కింగ్ ఎంత సంపాదించవచ్చు మీరు? ఒక ఐడి మీద 14 లాక్స్, బైనరీ నెలకి 20 లక్షలు. నెక్స్ట్ ఎస్ఎంఐ అంటే single line income, single line income, level income. Next rewards 45 కోట్లు సంపాదించారు. Last royalty second to second తీసుకోవచ్చు, అన్లిమిటెడ్ ఎంతైనా తీసుకోండి. ఇది అన్లిమిటెడ్ ఎంతైనా తీసుకోండి. సో 5 ఇన్కమ్ సింపుల్గా మనము మాక్సిమం నాకు పట్టిన టైం 15 నిమిషాలు, 20 నిమిషాలు మాక్సిమం అంతే, అది మించి పట్టదు. ఇది మీరు అలా సింపుల్గా చెప్పేసి ప్లాను.